శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథల 68వ సంచిక ఫిబ్రవరి 1953లోని మీకు తెలుసా గబ్బిలానికి చీకట్లో తోవెలా తెలుస్తుంది? అనేకమైన జంతువులు, పక్షులు రాత్రిపూట సంచరిస్తూ ఉండటం మనకు తెలుసు. చీకటిలో సంచరించే పక్షులలో గబ్బిలం ఒకటి. అది దాదాపు 600 కోట్ల కోట్ల సంవత్సరాల నుంచి ఇలా చీకటిలోనే మసులుతుందని శాస్త్రజ్ఞులు కనిపెట్టారు. అయితే ఇది ఎలా సాధ్యం? ఇప్పుడు తెలుసుకుందామా? రాడార్ అనే యంత్రం రేడియో తరంగాల ద్వారా వచ్చే పోయే విమానాలను కనుక్కుంటుంది. తరంగాలు సూటిగా పోతూనే ఉంటాయి. కానీ తోవలో ఏదైనా వస్తువు తగిలినట్టయితే అవి మరలి వచ్చేస్తాయి. అప్పుడు వచ్చే ప్రతిధ్వనిని బట్టి ఆ వస్తువు ఏమిటో అది చెప్పగలుగుతుంది. అలాగే గబ్బిలం కూడా సూక్ష్మస్వరం కలిగిన శబ్ద తరంగాలను వరుసగా వదులుతుంది. వీటినే రాడార్ సిగ్నల్స్ అంటారు. ఇవి మనకు వినిపించనంతటి సూక్ష్మంగా ఉంటాయి. అతివేగంగా ప్రయాణించే ఈ తరంగాలు గబ్బిలం ఎగిరే ప్రదేశానంతటిని నింపివేస్తాయి. మధ్యలో వాటికి ఏదన్నా వస్తువు తగిలితే అది ఎంత చిన్నదైనా సరే హెచ్చరికగా సిగ్నల్స్ తిరిగి వస్తాయి. అప్పుడు గబ్బిలం తన ప్రయాణపు దిక్కును గబీమని మారుస్తుంది. గబ్బిలాలు తోవ కనుక్కోవటానికి కంటి చూపు మీద ఆధారపడి ఉండవని, కళ్ళకు గంతలు కట్టినప్పుడు కూడా అవి మామూలుగానే ఎగరగలవని విజ్ఞానవేత్తలు శాస్త్రరీత్యా రుజువు చేశారు. కానైతే చెవులు నోరు మూసివేస్తే అవి బొత్తిగా ఎగరలేకపోయినాయి. దీనిని బట్టి తోవ కనుక్కోవటానికి అవేవో శబ్దాలు వినవలసి ఉందని తేల్చుకున్నారు. గబ్బిలం ఎగరబోయే ముందు సెకనికి 10 చొప్పున రాడార్ సిగ్నల్స్ వంటి శబ్దాలు వదలటం మొదలు పెడుతుందట. ఎగరటం మొదలు పెట్టగానే ఇటువంటి శబ్దాలు సెకనికి 30 చొప్పున వదులుతుందట. హెచ్చరికగా ఏదైనా ప్రతిధ్వని తిరిగి వచ్చిందంటే ఈ శబ్దాలు సెకనికి 50 చొప్పున వదలబడతాయి. ఈ శబ్దాలు ఎంత ప్రబలంగా ఉంటే ప్రతిధ్వని కూడా అంత ప్రబలంగానూ ఉండి తోవలో ఏ వస్తువు ఉన్నది గబ్బిలానికి తేలికగా తెలుస్తుంది. తక్షణమే అది తోవ మార్చేసి ఆ వస్తువును తప్పించుకొని ఎగిరిపోగలుగుతుంది.